Praise the Lord. EBINESARE song play చేద్దాం. ఎబినేజరే సాంగ్కి కార్డ్స్ అట్లాగే రిథమ్ ప్యాటర్న్ ఏంటో కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఈ సాంగ్ రిథమ్ ఈ సాంగ్ వచ్చి త్రీ బై ఫోర్ ప్యాటర్న్ రిథంలో ఉంది, త్రీ బై ఫోర్ రిథంలో ఉంది. ఓకే, సో రిథమ్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి down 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 up down up down down up one two three one two త్రీని మనం హైలైట్ చేయకుండా ఒక స్ట్రమ్ని వన్ టూ ఫస్ట్ స్ట్రోక్ని మనం కనుక హైలైట్ చేసి టూ త్రీని కొంచెం లైట్గా మనం చేస్తాం, ప్లే చేద్దాం. One two one. Okay okay so ఇది రిథమ్ వచ్చి. అట్లాగే కార్డ్ వచ్చి యాక్చువల్గా ఈ పాట వచ్చేటప్పటికి నార్మల్గా పాట దాంట్లో వచ్చింది D minor scale, D minor chord progression. Okay, కొంచెం నాకు హై అనిపించింది, అందుకని నేనేం చేశానంటే సి షార్ప్ మైనర్లో ఓకే నేను దీన్ని ప్లే చేస్తాను. అంటే సి షార్ప్ యాక్చువల్గా డి మైనర్ అంటే దీన్ని మనం ఫిఫ్త్ నోట్లో పెట్టి క్యాపోని ఫిఫ్త్ ఫ్రెట్లో ఫిట్ చేసి మనం ఏ మైనర్ ప్లే చేస్తాం. ఓకే, అలా కాకుండా నేనేం చేశానంటే కొంచెం హై అనిపించి గొంతు పోతున్నట్టుంది, అందుకనే దాన్ని నేను ఫోర్త్ ఫ్రెట్లో క్యాపో ఫిట్ చేసుకుని okay same A minor scale మనం ప్లే చేయొచ్చు. అంటే నార్మల్గా ఇది సి షార్ప్ మైనర్లో నేను ప్లే చేస్తున్నాను. అంటే అన్న పాడిన దానికి నేను ఒక నోట్ తగ్గించి సి షార్ప్ మైనర్, డి మైనర్కి ఒక నోట్ తగ్గిస్తే C sharp, okay C sharp minor. So నేను సి షార్ప్ మైనర్లో ప్లే చేస్తున్నాను. ఓకే, దీంట్లో మనం ప్లే చేసే కార్డ్స్ ఏంటంటే సి ఫ్యామిలీలో కార్డ్సే. ఏ మైనర్ నుంచి A minor, G, F, E minor, అట్లాగే ఏ మైనర్, డి మైనర్ కూడా. ఇది పల్లవి అలాగే చరణం అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి కాబట్టి ఈజీగా మనం నేర్చుకోవచ్చు. ఓకేనా, రిథమ్ ఒకసారి చూద్దాం. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. నేను నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. ఓకే ఓకే దీని ప్రోగ్రెషన్ వచ్చి ఏ మైనర్. నేను నా జి నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. ఓకే, తర్వాత నీ కనుపాప వాళ్ళ దగ్గర డి మైనర్ ప్లే చేస్తాము. నీ కనుపాప వలె నన్ను సి నేను చెదరక మోసావు స్తోత్రం. ఓకే, మళ్ళీ ఒకసారి నేను మొదటి నుంచి మనం ప్లే చేస్తాం. ఓకే, ఏ మైనర్. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరే ఎబినేజరే ఇంతకాలం కాచితివే. ఎబినేజరే ఎబినేజరే నా తోడువై నడచితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కను పాపగ కాచితివే స్తోత్రం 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 స్తోత్రం. కను పాపగ కాచితివి స్తోత్రం. ఓకే, ఎబినేజర్ ఎబినేజర్ దగ్గర ప్రోగ్రెషన్ వచ్చి A minor, F, G, E minor. Okay, నార్మల్గా అయితే మనం ఈ సెవెన్ అట్లా ప్లే చేస్తాం, అది ఈ మేజర్, కానీ ఇక్కడ ఈ మైనర్ వస్తుంది. ఓకే, ఈ మైనర్ ప్లే చేస్తే ఇంకా చక్కగా డెప్త్ వస్తుంది సాంగ్లో.
ఎబినేజరే F ఎబినేజరే G కాలం E minor కాచితివే ఎబినేజరే F ఎబినేజరే నా తోడువై E minor స్తోత్రం జి స్తోత్రం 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 కను పాపగ కాచితివి స్తోత్రం F F G A minor. మళ్ళొకసారి స్తోత్రం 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 కను పాపగ కాచితివే స్తోత్రం. ఓకే, సో నేను ఇది వీడియో ముగించే ముందు ఒక చిన్న టిప్ చెప్తాను. ఓకే, దీన్ని ఇంకా కొంచెం వేరే రిథమ్ని కొంచెం మ్యూట్ చేసి కూడా మనం ప్లే చేయొచ్చు. నేను ఇక్కడ ఇప్పుడు పిక్ తీసుకున్నాను. ఓకే, ఎట్లా చూడండి, మ్యూట్ చేస్తూ కూడా ప్లే చేయొచ్చు. ఒకసారి నచ్చితే అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. Down check up down up down check up down up down check up down. Okay, one two త్రీనే కానీ down check up down up down check up down up. Okay, నేను ప్లే చేస్తాను. ఎబినేజరే ఎబినేజరే ఇంతకాలం కాచితివే ఎబినేజరే ఎబినేజరే నా తోడువై నడచితివే స్తోత్రం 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 కను పాపగ కాచితివే స్తోత్రం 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 కనుగిలిలో దాచితివే స్తోత్రం. Praise the Lord. Thank you. So మిగిలి సో మిగిలిన వచనాలు కూడా, మిగిలిన చరణాలు కూడా సేమ్ ఇదేలాగా ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఇదే ప్రోగ్రెషన్ ఉపయోగించుకుని చక్కగా మనం ఈ పాట మొత్తం చక్కగా ప్లే చేయొచ్చు. ఓకే, కాబట్టి ఈ పాట చక్కగా నేర్చుకోండి, ప్రభువుని ఆరాధించండి. Okay, thank you, praise Lord. మరొక మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నచ్చిన నచ్చిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీరు కామెంట్స్ కూడా పెట్టండి. Thank you, praise the Lord.